మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్ద శంకరంపేట మండలంలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు ఎన్నికల సామాగ్రి గ్రామాలకు తరలింపు పూర్తి అయింది. మొత్తం 27 గ్రామ పంచాయతీలకు 2 ఏకాగ్రహం, 22 జీపీలకు 202 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసినట్లుగా జెడ్పీపీ సీఈఓ ఎల్లయ్య తెలిపారు. ఎన్నికల సిబ్బంది రేపు జరగబోయే పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. స్థానికులు కూడా ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అధికారులకు సూచించారు.
ఈరోజు మొట్టమొదటి విడత ఎలక్షన్ భాగంగా శంకరంపేటలో, పెద్ద శంకరంపేటలో ఎలక్షన్ భాగంగా అన్ని ఏర్పాటు చేసినాం. ఇప్పటికీ మనకు టోటల్ ఈ మండలంలో 27 జీపీలు ఉన్నాయి. 2 ఆల్రెడీ యునానిమస్, 5 యునానిమస్ అయిపోయినాయి. 22కి ఎలక్షన్ జరగబోతున్నాయి. అయితే అందులో భాగంగా 5 దాంతోపాటు ఏంటంటే మనకు 202 పోలింగ్ స్టేషన్లో మనం స్టాఫ్ అరేంజ్ చేసినాం, పీఓస్, ఓపీఓస్. అలాగే పెద్ద శంకరంపేటలో పెద్దది కాబట్టి ఒక పీఓ, ముగ్గురు ఓపీఓస్ 1+3 ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అన్ని ఏర్పాటు చేసినాం. అన్ని బస్సు కూడా ఊరికి వెళ్ళిపోయింది, మెటీరియల్ ఇచ్చి పంపించినాం. ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే కూడా ఫిల్అప్ చేయడానికి ఏర్పాటు చేస్తాం. వాళ్ళ గ్రామాల్లో కూడా ఏర్పాటు చేసుకోవడానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ మా దృష్టికి వస్తే దాన్ని రెక్టిఫై చేస్తాం. అందరి సహకారంతో ఇప్పటిదాకైతే పీస్ఫుల్గా చేసినాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకేమైనా సహకరించి మా దృష్టి తీసుకొని దాన్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పటిదాకైతే ఎలాంటి అంటే అవాంఛనీయ సంఘటనలు కానీ లేకుంటే డిస్టర్బెన్స్ కానీ ఇక్కడ లేదు మాకు. కాబట్టి ఇట్లనే కోఆపరేట్ చేస్తే రేపు కూడా ఎలక్షన్ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తాం. స్టాఫ్.